నమస్తే, welcome to R voice. నేను జర్నలిస్ట్ నవత. తమ తప్పులను గుర్తించరు కానీ మిగతా వారి చిన్న చిన్న తప్పులను గొంతెత్తి చాటుతారు కొందరు. అసలు తమకు తప్పులన్నా అబద్ధాలన్నా ఏంటో తెలియదన్నట్టు బిల్డప్ ఇస్తారు. అహ్మదాబాద్లో జరిగిన ఏఐసిసి విస్తృత స్థాయి సమావేశంలో revanth reddy ప్రసంగం వింటే ఈ మాటలే గుర్తొస్తాయి. ఓవైపు రాష్ట్రంలో పాలన చేత కాదని పరోక్షంగా చేతులెత్తేసిన revanth reddy పార్టీ హైకమాండ్ దృష్టిలో పడేందుకు, తన పదవిని కాపాడుకునేందుకు ప్రధాని మోడీపై అవాకులు చెవాకులు పేల్చారు. హామీల అమలులో బొక్కాబోర్లా పడ్డ ఈయనగారు మోడీని లక్ష్యంగా చేసుకుని అవే హామీల పేరుతో ఆయన్ని నిలదీసే సాహసం చేశారు. అలవి కాని హామీలిచ్చి అందలం ఎక్కిన తర్వాత గత ప్రభుత్వంపై నిందలు మోపుతూ వస్తున్న revanth reddy పాలనలో తన మార్కు చూపించేందుకు కింద మీద పడుతున్నారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామని చెబుతున్నారు కానీ అవి అర్హులందరికీ 100% అందాయా అంటే సమాధానం లేని ప్రశ్నే. రుణమాఫీ చేశాం, రైతు భరోసా ఇచ్చామంటూ మీడియా ముందు గగ్గోలు పెడుతున్నారు కానీ అరుగాలం శ్రమించి వేసిన పంటలు ఎండలకు ఎండిపోతుంటే నన్నేం చేయమంటారన్న మీరా మోడీని నిలదీసేది. ఇక తెలంగాణలో ఉద్యోగాల కల్పన ఓ అభూత కల్పనే. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో నోటిఫికేషన్లు ఇచ్చి పరీక్షలు పూర్తయిన వాటికి తమ హయాంలో ఫలితాలు విడుదల చేసి వాటిని తామే భర్తీ చేశామని చెప్పుకునే సాహసం బహుశా మన దేశంలో ఏ ముఖ్యమంత్రి చేయకపోవచ్చు. కానీ దాన్ని కూడా తమ సాహసమని చెప్పుకునే revanth reddy ఉద్యోగాలపై ప్రధాని మోడీని నిలదీయడం అత్యంత హాస్యాస్పదం. అంతేనా? అసలు తెలంగాణలో కాదు కాదు ఏ దేశంలోనూ ఏ ముఖ్యమంత్రికి వీలు కాని లెవెల్లో తాను పాలిస్తున్నాననే భ్రమలో ఉన్న revanth reddy ఉద్యోగాలకు జీతాలు ఇచ్చే పరిస్థితి లేదని చెప్పుకునే పరిస్థితిలో ఆయన గారు వేసిన వ్యాఖ్యలు అత్యంత దురదృష్టకరం. ఖజానాను ఉద్యోగుల చేతుల్లోనే పెడతానని వారే అందరికీ జీతాలు పంచాలంటూ చేతులెత్తేసిన సీఎం బహుశా చరిత్రలో కనిపించకపోవచ్చు. డిఏలు, రిటైర్మెంట్ ఫండ్ల గురించి దేవుడెరుగు. నెలనెలా జీతాలు ఇస్తున్నందుకు అదే 10,000 అంటూ ఉద్యోగులు సంబరపడాల్సిన దుస్థితికి తీసుకొచ్చింది revanth reddy. ప్రధాని మోడీ విమర్శించడం నవ్వు తెప్పించే అంశం. ఇక ఈ దేశాన్ని ఉద్ధరించేది తానే అని, ప్రధాని పీఠంపై కూర్చోవాల్సిన వారసత్వం తనదని నరనరాలా నమ్మే వ్యక్తి రాహుల్ గాంధీ కూడా ఉన్నవి లేనివి కలిపి చెప్పి తన ప్రసంగాన్ని కిచిడీగా మార్చేస్తారు. పటేల్ని స్ఫూర్తిగా తీసుకొని మతతత్వంపై పోరాటం చేస్తామని చెప్పుకొచ్చారు. కానీ ఆ పటేల్పై ఎంత గౌరవం ఉందో ఆయనకు నివాళులర్పించిన విధానమే స్పష్టంగా తెలియజేస్తుంది. అంతెందుకు, ప్రధాని పీఠంపై కూర్చోవాలని ఉపలాటపడుతున్న రాహుల్ గాంధీ దేశంలో 3 రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాల పరిపాలన ఎలా ఉందో కనీసం సమీక్షించారా అంటే అది లేదు. ఎందుకంటే ఈ 3 రాష్ట్రాల్లో కాంగ్రెస్ అధికారం చేపట్టాక ఒక్కసారంటే ఒక్కసారి కూడా ఆయన రాష్ట్రాల్లో రాహుల్ గాంధీ రాజకీయ పర్యటనలు చేయలేదు. ఏడాదిన్నర revanth reddy పాలనలో తెలంగాణ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. అధికారంలోకి వచ్చేందుకు ఏది పడితే అది మాట్లాడటం, లెక్కాపత్రా లేకుండా హామీలు ఇచ్చేయడం అలవాటుగా మారిన రాహుల్ గాంధీకి ప్రజల నుంచి ప్రశ్నలు ఎదురైతే పాపం సమాధానాలు చెబుతారా అంటే అలాంటి సాహసాలు చేసే అవకాశం లేదని చెప్పొచ్చు. ఇలా ఇద్దరు కేంద్రంలోని మోడీ ప్రభుత్వంపై విమర్శలు చేయడంలో ముందుంటారు. కానీ తమ పార్టీలో కాంగ్రెస్ ఏలుబడిలోని రాష్ట్రాల్లో పరిస్థితులను చక్కదిద్దుకునే తీరిక ఉందంటారా? మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు చెప్తున్నాను, ఈ రోజు కూడా అడుగుతున్నాను, ఆర్ వాయిస్ కుటుంబం చాలా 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 పెద్దది కావాలండి. ఎందుకంటే నిజాలను నిర్భయంగా సమాజానికి ఉపయోగపడే విషయాలు ఈరోజు యావత్ దేశం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మరి దేశం మొత్తం మన ఛానల్ వెళ్ళాలి అంటే ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ కూడా ఆ లెక్కనే పెరగాలి. So please subscribe our channel and content ప్రతి గ్రూప్స్లో షేర్ చేయండి, ప్రతి కంటెంట్ని లైక్ చేయండి. అలా చేయడం ద్వారా వీడియోస్ వైరల్గా మారతాయి. అండ్ ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్న ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక అమ్మాయికలకు సహకారాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500 576 నెంబర్కి సంప్రదించండి. సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500 576 నెంబర్కి WhatsApp ద్వారా తెలియచేయండి. జై హింద్, జై భారత్.